ఇదే ప్లేస్లో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th October 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Ford Endeavour Titanium Plus, 2019 August manufacturing, October registration, 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. 1,28,000 complete showroom track, reading tampering కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్, కో డ్రైవర్ సైడ్ రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్లు ఉన్నాయి. పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, voice commanding, auto climate. 2.2 litre ఇది, 4x2 automatic. Customer 3.2 లీటర్ది అది మోనోగ్రామ్ వేయించుకున్నాడు. 2.2 A, white colour, panoramic sun roof ఉంది. డ్రైవర్, కో డ్రైవర్ రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్లు ఉన్నాయి. 7 సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 4x2 automatic, ఇందులో 4x4 కూడా ఉంటుంది. ఇది 4x2 డీజిల్ బండి. 19లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు లైఫ్ ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 4-5 లక్షలు ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. కొత్త బండి ఉందిగా, జిఎస్టీ తగ్గింది కనుక ఈ బండి బంద్ అయ్యి బాగా రోజులైంది. ఈ బండి కొత్తది కూడా లేదు, జిఎస్టీ తగ్గిన ఈ బండికి వర్తించదు. ఇంజన్ ఎక్దమ్ సిల్లు ఉంది సార్. 1,28,000 తిరిగినా ఒరిజినల్ ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, చూసుకోవచ్చు. బానట్ కూడా పాన పెట్టలే ఇప్పటి వరకు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బ్యాటరీ కొత్తది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా ఏ పీసు కూడా పాన పెట్టలేదు సార్. ఇంజన్ ఎక్దమ్ సిల్లు ఉంది. Right side chassis okay, right side apron okay. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇక చూసుకోరి, లోపల ఏబిఎస్ ఉంది, అప్రాన్లు జెన్యున్ ఉన్నాయి. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. 2.2 లీటర్ ఇది, 4x2 automatic. కానీ కస్టమర్ ఈ మోనోగ్రామ్ 3.2 లీటర్ పెట్టుకున్నాడు. వేసే టైర్లు 50-60% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. 2019 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి sir. Electric seat two side ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి. పవన్ కళ్యాణ్ ఇదే బండి. బండికి వెనకాల కూడా ఆటో క్లైమేట్ వేసి ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్. కస్టమర్ ధర 19,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. రెండు మూడు పీసులు పెయింట్ అయినాయి, మిగతా అంతా original. Ford EcoSport Titanium,
Endeavour, Endeavour.
Sorry, Ford Endeavour, Ford Endeavour Titanium Plus. ఎక్కువ ఈకోస్పోర్ట్లు పెడతాం కదా. స్టెప్ని సిల్లు ఉంది సార్. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ సార్. దీనికి కూడా పాన పెట్టలేరు. Dicky glass original. Interior ఎక్దమ్ నీట్గా ఉంది సార్. ఇంజన్ కూడా జెన్యున్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజీలు ఏం లేవు. ఇగో ఈ డోర్ పెయింట్ అయింది. ఇగో పెయింట్ దీని మీద పడ్డది చూడు. ఈ డోర్ పెయింట్ అయింది.
డోర్ ఒరిజినలే, డోర్ రీప్లేస్ కాలేదు. ఆటోమేటిక్ డ్రైవర్ సీట్ కూడా ఎలక్ట్రిక్ సీట్ ఇచ్చిండు. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. 1,27,299 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. కస్టమర్ ధర 19,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.